హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మనం నాయుడుపేట ఫామ్ హౌస్ వెంచర్కి మనము విజిట్కి వెళ్తున్నాము. కస్టమర్స్ వచ్చున్నారు ఆఫీస్కి, మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో మనకు ఈ నాయుడుపేట వెంచర్ అనేది 250 ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు ఆఫీస్కి వచ్చి. సో మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్ కార్నరు అన్నీ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. మనకు ఇది స్టార్ట్ చేసి అంటే మనం సండే కస్టమర్ మేళా జరుగుతుందన్నమాట, జరిగింది. సో మనకు అక్కడ అందరూ కూడా కస్టమర్స్ అంతా కూడా చూడండి, మొత్తం కార్లు వేసుకొని మొత్తం అంతా కూడా ఫుల్ వచ్చేసారనమాట. ఎందుకంటే మనకు కస్టమర్ మేళా అప్పుడు చూడండి, ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్ మొత్తం అన్నీ కూడా ఈస్ట్, వెస్ట్, నార్త్ అన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ 90 అంకణాస్ ఫ్లాటుతో స్టార్ట్ అవుతుంది. సో 150 అంకణాస్ ఫ్లాట్ ఉన్నాయి. 200 అంకణాస్ ఫ్లాట్లో కూడా మనకు మహాగని చెట్లు, రెడ్ శాండిల్ చెట్ల ట్రీస్ అనేది మనకు ఇచ్చారు కంపెనీ వాళ్ళు. సో చూడండి, కస్టమర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ముందుగా ఎవరైతే ముందు సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకు ముందు నార్త్ అనేది, ఈస్ట్ అనేది బుక్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక వెంటనే కాంటాక్ట్ నెంబర్ నేను రిసెప్షన్లో ఇస్తాను. సో వెంటనే కాల్ చేయండి, బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనకు కస్టమర్ మేళప్పుడైతే మనకు స్పాట్ బుకింగ్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ అనేది అవైలబుల్ అవుతుంది. సో చూడండి, ఫ్లాట్స్ అనేది ఎంత ఓపెన్ ఫ్లాట్స్. మనకు ఇక్కడ ఫస్ట్ డేనే ఒక త్రీ మెంబర్స్కి 1 ల్యాక్ డిప్ అనేది గెలుచుకున్నారనమాట. ఆ విధంగా మనకు ప్రైసెస్ అనేది ఉంటుంది. బుకింగ్ డిప్ వచ్చి 50,000 నుంచి కూడా మనకు వస్తుంది. మళ్ళీ అగ్రిమెంట్ డిప్ కూడా ఆ రోజే కస్టమర్ మేళప్పుడు మనకు. వెంచర్ విజిట్ కంటిన్యూ వీడియో అనమాట ఇది. మనకు అక్కడ కస్టమర్స్ అంతా కూడా మనకు కస్టమర్ మేళప్పుడు మనకు మొత్తం వస్తారనమాట బుక్ చేసుకోవడానికి. చూడండి, అక్కడే మనకు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. మొత్తం కూడా కస్టమర్స్ బుక్ చేసుకుంటున్నారు. కొంతమంది అగ్రిమెంట్ చేసుకునే వాళ్ళు ఉంటారు, రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు స్పాట్లోని. ఇప్పుడే మనకు ఫస్ట్ డే రోజే మనకు 150 ఫ్లాట్స్ వరకు బుక్ అయిపోయింది అనమాట. సో మనం వెంచర్ వేసామంటే మా కంపెనీ వన్ మంత్లో మనకు వెంచర్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో మీరు త్వరగా చూడండి, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇదండి రోడ్లు, మొత్తం 350 రోడ్ అనమాట. రోడ్స్ మొత్తం కూడా ఓపెన్ ఫ్లాట్స్. చూడండి, కార్లు వేసుకొని మొత్తం అంతా కూడా కస్టమర్స్ అనే వాళ్ళైతే వచ్చేసారు. చుట్టూ కూడా ప్రహారీ కూడా, చెట్లు చూడండి. మనకు మహాగని 11 ట్రీస్ ప్లస్ మనకు రెడ్ శాండిల్ 11 ట్రీస్ అని మొత్తం ఒక ఫ్లాట్కి 22 ట్రీస్ అనేది మనకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. చూడండి, ఎంత పెద్ద రోడ్డు. మనకు అటు ఇటు కూడా డ్రిప్ ఇరిగేషన్లో వాటర్ అనేది అనమాట. ప్రతి మొక్కకు కూడా వాటర్ అనేది అందుతుంది. ఒక మొక్కకి మొక్కకి ఎంత దూరం ఉండాలో అంతే దూరంలో మొక్కలు అనేవి ఉంటాయన్నమాట. సో చూడండి, ఇది మహాగని ఇది వచ్చి మనకు రెడ్ శాండిల్ ట్రీస్ అనమాట. మొత్తం అన్నీ కూడా చూడండి, వాటర్ దాంట్లోంచి వస్తుంది అనమాట, పైప్లోంచి వాటర్ అనేది. సో మన కంపెనీయే మనకు ఇదంతా కూడా మెయింటైన్ చేసుకుంటుంది. 10 ఇయర్స్ ప్రాఫిట్ అనమాట ఇది. ఒక 10 ఇయర్స్ తర్వాత మనకు కటింగ్ వస్తుంది. ఈ రెడ్ శాండిల్ కానీ ఇవన్నీ కూడా మనకు 50 ల్యాక్స్ వరకు కూడా ప్రాఫిట్ అనేది వస్తుంది. సో మనకు ల్యాండ్ అనేది ఫ్రీ అవుతుంది అనమాట. చూడండి, మనము ఒక బ్యాంకులో ఇన్వెస్ట్ చేస్తే మనకు ఎట్లా ప్రాఫిట్ వస్తుందో దీనికి చూడండి త్రిపుల్ ఎక్కువ అనమాట వస్తుంది అనమాట. 50 ల్యాక్స్ వరకు ప్రాఫిట్ అనేది వస్తుంది అదనమాట. చూడండి, మనకు ఇది రెడ్ శాండిల్ ట్రీస్ అన్నీ కూడా మనకు ట్రీస్కి ఎంత దూరం ఉండాలో అంత దూరమే ఉన్నాయి. డ్రిప్ ఇరిగేషన్ అనమాట, దాంట్లో వాటర్ అనేది వస్తూ ఉంటుంది. కస్టమర్స్ అంతా కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారు. 250 ఫ్లాట్స్ అండి మొత్తం కూడా ఇవి 250 ఫ్లాట్స్ మొత్తం అన్నీ కూడా అనేది. చూడు, చుట్టూ కూడా మనకు మంచి లొకేషన్, మంచి వెదర్ అనేది ఉంది. దీన్ని బేస్ చేసుకొని పక్కన మనకు హౌసింగ్ ప్రాసెస్లో ఫ్లాట్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకు ఆ ప్రాజెక్ట్ బేస్ చేసుకుని ఈ ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ అనేది మనము మన కంపెనీ చేస్తుంది అనమాట. సో మనకు 1 క్రోర్ వరకు కూడా గిఫ్ట్ డిప్స్ అనేది ఉంది ప్రతి కస్టమర్కి. సో ఇదండి ఫ్రెండ్స్ మన వెంచరు, ఫామ్ హౌస్ వెంచరు. 90 అంకణాస్ వచ్చి మనకు 9 ల్యాక్స్ స్టార్టింగ్ ఉన్నాయి, 10 ల్యాక్స్ ఉన్నాయి, 150 అంకణాస్ ఫ్లాట్స్ ఉన్నాయి, కార్నర్ ఉన్నాయి. సో మీరు ఇమీడియట్లీగా ఈ వీడియో చూసిన వెంటనే కింద కాంటాక్ట్ నెంబర్ నేను షేర్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని విషయాలు మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మా ఎండి సార్ వాళ్ళు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు బాగా. రోడ్డు చూడండి ఎంత వెడల్పుగా ఉందో, చాలా మంచి. Thank you friends, thank you. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ముందుగా మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి అందరికీ షేర్ చేసేయండి ఫ్రెండ్స్. వెంటనే కాంటాక్ట్ అవ్వండి, మరిన్ని విషయాలు మీకు షేర్ అవుతుంది. So friends, thank you, thank you so much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.